అందరికీ తెలియాలి కాబట్టి మీకు తెలిస్తే మీ ద్వారా పది మందికి తెలియాలి. వాస్తవం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒక ఆరు పనులు చేసి పెట్టమని చెప్పడం జరిగింది. అందులో ఒకటి మొదటిది గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకి ఇస్తామని చెప్పడం జరిగింది. అది ఐదు వందలకి మీరు పది వెయ్యి పదకొండు కట్టినా కూడా తిరిగి మీ ఖాతాలోకి తిరిగి మీ ఖాతాలోకి జమ చేసేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైనా తెలియకపోతే దరఖాస్తు పెట్టుకోండి, వాళ్ళందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. లేదంటే నేనే మీ ఇంట్లో కాడికి ఉన్న మనిషిని పంపించి మళ్ళీ మా ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, సర్పంచ్లు తెచ్చి ఏర్పాటు చేస్తాం. రెండవది, మీరు ఏదైతే ఉన్న పెన్షన్ తీసేస్తారని చెప్పింది, తీసేసినావా? ఇంతకుముందు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తున్న వాళ్ళకు వస్తుందా వస్తలేదా? మేము తీసేయలే కదా. కాంగ్రెస్ వస్తే, ఇండియన్ ప్రభుత్వం వస్తే కరెంట్ రాకుండా చేస్తారు అని మాట్లాడింది. నేను కరెంట్ వస్తలేదా? అప్పుడు ఎట్లా వస్తే అట్లా వస్తుంది. అంటే ఏది తీసేయకుండా మళ్ళీ ఇవన్నీ ఎక్కువ చేస్తాను అందులో కొత్తగా. అంటే పాతది ఏది కూడా తీసేయకుండా ఇవన్నీ కూడా కొత్తగా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము కాబట్టి వీటిని వాడుకోండి. రెండవది, నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు మీ పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టండి. మీ పిల్లలు చదువుతున్నారా లేదా చూడండి. మీ పిల్లలు పక్కదారి పట్టకుండా చూడండి. మీ పిల్లలు అదేమంటే మత్తు పదార్థాలు అంటే మందు కళ్ళలో, సరాయిలో మత్తు ఇచ్చేటువంటివి అటువంటి జరగకుండా చూడండి. చేస్తే ప్రమాదం, మీకు కష్టం కాబట్టి అటువంటి జరగకుండా జాగ్రత్తగా చూడండి.